ఉదయం బ్రహ్మరూపం చ మధ్యాహ్నం చ మహేశ్వరం సాయంకాలం సమం విష్ణు త్రిమూర్తిశ్చ దివాకరః. దీపం జ్యోతి పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాం తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. ఓం జయమంగళం జయా జయ నమః పార్వతీపతి హర హర మహాదేవ్. లక్ష్మీ రమణ గోవింద శ్రీశైల మల్లికార్జున స్వామి की జై, భ్రమరాంబాదేవి की జై, సిద్ధేశ్వర స్వామి की జై, మహాయోగి లక్ష్మణ జై. జయమంగళం జయా జయ నమః పార్వతీపతి హర హర మహాదేవ.
ఈరోజు కీర్తన గోల్డ్ లోన్స్కి సంబంధించినటువంటి, అంటే బంగారం మీద లోన్లు ఇచ్చేటువంటి ఆఫీస్ ఇక్కడ ఆదోనిలో ప్రారంభించడం సంతోషంగా అనిపిస్తుంది. ప్రజలకి అవసరాల కొద్దీ గోల్డ్ పెట్టి, ఇంట్లో ఉన్న బంగారం పెట్టి లోన్లు తీసుకోవడం సర్వసాధారణమైంది ఈరోజు. దానికి మరి ఎన్నో సంస్థలు వస్తున్నాయి. కీర్తన గోల్డ్ లోన్స్ అనే సంస్థ కూడా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో బ్రాంచ్లు పెట్టింది. ఇక్కడ అనంతపూర్, కర్నూలులో కూడా ఇది 26వ బ్రాంచ్ అంటున్నారు. అతి తక్కువ వడ్డీతో ఇస్తామని చెప్తా ఉన్నారు. ప్రజలు దీన్ని ఉపయోగించుకోవాలి. అవసరం వచ్చినప్పుడు నేను ఇంట్లో ఉన్న గోల్డ్ని తీసుకొచ్చి లోన్లు తీసుకొని ఖర్చు పెట్టేయమని కాదు, తప్పని పరిస్థితుల్లో, తప్పని విషయాలు వచ్చినప్పుడు లేదా ఎమర్జెన్సీలు ఉన్నప్పుడు తక్కువ వడ్డీకి గోల్డ్ లోన్ ఇచ్చే సందర్భంలో మీరు దీన్ని, ఈ సర్వీస్ని ఉపయోగించుకొని వీళ్ళకి కూడా వ్యాపారం చేసుకునే అవకాశం కలుగుతుంది. కాబట్టి ప్రజలు ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు వచ్చేసి కీర్తన గోల్డ్ లోన్స్ ఆఫీసు మన రాష్ట్ర వ్యాప్తంగా 170 బ్రాంచ్లు ఓపెన్ చేయడం జరిగింది.
సరిపోయిందా?
అన్ని బ్రాంచ్లు మొత్తం అన్ని ఎన్బిఎఫ్సిలు, అంటే ఏదైతే ఎన్బిఎఫ్సిలు ఉన్నాయో అన్ని ఎన్బిఎఫ్సిలను అతి తక్కువ వడ్డీ రేట్లను ప్లస్ అతి ఎక్కువ గ్రామ్ రేటు, అంటే గ్రామ్కి వచ్చేసి 5,700 రూపాయల దాకా గ్రామ్ రేటు ఇవ్వడం జరుగుతుంది. సో ఆదోని ప్రజలు కానీ చుట్టుపక్కల ప్రజలు కానీ మా సర్వీస్ ఉపయోగం చేసుకొని మీకు ఎంత మాత్రం ఉపయోగపడుతుందో ఆ రకంగా ఉపయోగపడుతుంది అట్లా చేసుకొని మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాను.
ఇంట్రెస్ట్ ఎంత ఇస్తున్నారు?
రూపాయి 79, 9% కాడ నుంచి ఉంది. గ్రామ్ రేట్ వచ్చేసి 5,700 దాకా ఇవ్వగలుగుతున్నాం.
రైతులకి పాస్బుక్లు కూడా లేదా?
లేదు మేడం, లేదు. Only gold loan మాత్రమే ఉన్నది.
Sir, rate of interest, flat of interest?
Rate of interest monthly monthly
6 months.
75 పైసలు ఉంది. ప్లస్ 6 నెలలకు ఒకసారి వడ్డీ కట్టేది కూడా ఉంది.
Only gold loans?
Gold loans మాత్రమే.
Only gold loan. Thank you.